బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనం ఈరోజు 1199 లైవ్ ఎపిసోడ్లో క్వశ్చన్ ఆన్సర్స్ ఒక ఎపిసోడ్గా మనం ఈరోజు అనంతభాయ్ని అడిగిన ప్రశ్నలకు లైవ్లో చెప్తున్న సమాధానాలను మనం తెలుగులో తెలుసుకుందాము. ఏ వ్యక్తి అయినా సరే అనేక సిద్ధులు పొందిన తర్వాత దేహం యొక్క శక్తిని కూడా అన్నిటినీ కూడా ఒప్పుకోవాల్సిందే. ఎందుకు అంటే అజ్ఞానము అంటే పూర్తిగా అంధకారంలోకి వెళ్ళిపోవటమే. అజ్ఞాని అంటే అంధకారంలోకి వెళ్ళిపోవటం. రియల్గా చూడాలి. ఆత్మజ్ఞానం గనక లేకపోతే అన్నీ కూడా వృధా అయిపోతుంది. పొందిన రిద్ధి సిద్ధి కూడా మిమ్మల్ని మీరు లభించినవి, మీకు లభించినవి రిద్ధి సిద్ధి ఏదైతే ఉన్నాయో ఎంతెంత మర్జు చేసుకుంటూ ఉంటారో అవి కొంచెం ఇంకా పెరుగుతూనే ఉంటూ ఉంటాయి. అన్నీ కూడా సమయం అనుసారంగా లభిస్తూ ఉంటాయి. కొద్ది సమయం తర్వాత అన్నీ కూడా మళ్ళా ఖతమై దానికంటే ఉన్నతమైన స్థితిలోకి తీసుకొని వెళ్తూ ఉంటుంది. నేను అస్తిత్వము అని ఏదో తెలుసుకుంటారు, వారి వారి యొక్క అస్తిత్వాన్ని తెలుసుకుంటారు. లేకపోతే అన్ని ఖతమవుతాయి, అస్తిత్వాన్ని మర్చిపోతారు. వారి వారికి మరి వారి యొక్క పర్పస్ను తెలుసుకోలేకపోతారు. మనం భూమి మీద ఎందుకు వచ్చాము, మన పర్పస్ ఏంటి, ఏం చేయటం కోసం వచ్చాము, ఏమిటి అనే విషయాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వారే జీవన్ముక్తిని పొందుతారు. ఎలా మనము ఇక్కడ నుండి భూలోకం నుండి విముక్తి కావాలో అది తెలుసుకోవాలి. అది తెలుసుకోకపోతే జీవితంలో ఏ లాభము లేదు. సాధనా మార్గంలో ఎన్నో సిద్ధులు లభిస్తూ ఉంటూ ఉంటాయి. అది ముక్తిని కలిగించేవా అనేది ఆలోచించాలి. మీ పర్పస్ తెలుసుకొని మీ యొక్క స్వపరివర్తన గనక చేసుకుంటూ ఉంటే మీ జీవితం ముక్తి మార్గంలోకి వెళ్తూ ఉంటుంది. ఏ విధంగా మనము ఈ భూలోకానికి వచ్చాం, భూలోకం నుండి విముక్తి పొందాలి. ఏ వస్తువైనా సరే మరి జీవితంలో ఉన్నప్పుడు అది లాభం పొందకపోతే ఏం ఉపయోగము? అదేవిధంగా జ్ఞానము, రిద్ధి సిద్ధి కూడా స్వార్థానికి కాకుండా సమాజానికి స్వపరివర్తన కోసం, విశ్వ పరివర్తన కోసం ఉపయోగించాలి.
ఆత్మజ్ఞానం లేకుండా ఏమీ కూడా మీరు పొందలేరు. ఇప్పుడు చూడండి, మనము తంత్ర మంత్ర మార్గంలోకి వెళ్తే ఏంటి డిఫరెన్స్ జ్ఞాన మార్గానికి దానికైనా ఆలోచిస్తూ ఉంటారు. రెండు మార్గాల్లో కూడా చాలా డిఫరెన్స్ ఏముంది అని అడుగుతున్నారు కొందరు. ఇప్పుడు చూడండి, భక్తి మార్గం ఉంటుంది, భక్తి మార్గము జ్ఞాన మార్గం రెండు ఉంటాయి. అలాగే తంత్ర మార్గము. ఎంతెంతగా ఈ మార్గాలకు అర్థం చేసుకొని మార్గాలను అనుసరిస్తూ ఉంటారో అప్పుడే మీకు ప్రాప్తి అనేది లభిస్తూ ఉంటుంది. ఈ భూమి మీద మరి ఏదైతే ఉన్నదో అదంతా కూడా బేహద్ జ్ఞానం అనుసారంగా మీరు తెలుసుకోవాలి. చాలా పెద్ద డిఫరెన్స్ ఉంది. తంత్రము కేవలం క్రియలతో సంబంధించింది. లక్ష్యాన్ని ప్రాప్తించుకోవటానికి ఇంకా ముందుకు వెళ్ళాలి, ఇది కరెక్ట్. అక్కడ తంత్రాన్ని ఉపయోగించి తమ కోరికలను పూర్తి చేసుకోవటానికి ముందుకు వెళితే అది రాంగ్ అవుతుంది. జ్ఞాన మార్గం లోపల ఏదైతే ఉందో, ప్రాప్తి ఏదైతే పొందుతూ ఉన్నామో, ఆత్మస్వరూపం యొక్క ప్రాప్తి ఏదైతే పొందుతున్నామో పరమాత్మ యొక్క ప్రాప్తి మనకు అర్థమవుతుంది. జీవితంలో ఇలా తయారవటం తంత్రంలో ఈ యొక్క పద్ధతి అనేది ఉన్నది. తంత్రం నుండి ఆత్మజ్ఞానం అనేది లభించదు. తంత్రంతో పరమాత్మ కూడా లభించరు. మీ ఇష్ట దేవతల యొక్క ఉపాసన, దేవీ దేవతలను ప్రసన్నం చేసుకోవటం, భూత ప్రేతాలతోటి ఖుషి అవ్వటం, ఇవన్నీ కూడా ఉపాసన. పితృల యొక్క ఉపాసన చేసిన మీ యొక్క కోరిక మాత్రం పూర్తవుతుంది. కానీ ఏదైతే దుష్కర్మ చేయటానికి జీవితంలో మీరు కోరుకుంటూ ఉన్నారో అది పాపం మళ్ళీ మీ ఎదురుగా అనుభవించడానికి వస్తూనే ఉంటుంది. పాపకర్మకు ప్రతిఫలం. పాపం నుండి ఏదైతే రక్షించుకోవాలి అనుకుంటూ ఉన్నారో, మార్గం ఏదైతే ఉపయోగిస్తూ ఉన్నారో, దాన పుణ్యాలు ఈరోజు ఏదైతే చేస్తూ ఉన్నామో అది బ్యాలెన్స్ అయిపోతుంది అనుకుంటారు. అంటే చెడు కర్మ ఎంత చేశారో అంత మంచి కర్మ చేస్తే బ్యాలెన్స్ అయిపోతుంది అనుకుంటారు. భగవంతుడు దృష్టిలో సమానం అనుకుంటారు.
మీరు ఈ జన్మలో మంచి కర్మ చేస్తున్నారు, భగవంతుడు మంచి దృష్టితో చూస్తాడు. చేసిన కర్మకు శిక్ష రికార్డింగ్ అయిపోతూనే ఉంటుంది. ఈ రెండిటి మార్గాలు వేరు వేరు ఉంటాయి. ఆ రైట్ అనేది జ్ఞాన మార్గంలోనే ఉంటూ ఉంది. ఇప్పుడు శివుణ్ణి పొందాలి అనుకున్నటువంటి మార్గంలో కూడా జ్ఞానం పొందితేనే, ఆత్మ జాగృతి అవుతేనే, ఆత్మను గుర్తిస్తూ నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను తెలుసుకుంటేనే, ఆత్మ స్థితిలో ఉంటూ పరమాత్మని జ్ఞాపం చేస్తూ సాధన చేస్తూ ఉంటే ముందుకి వెళ్ళగలుగుతూ ఉంటూ ఉంటారు. మధ్యలో చాలా డిఫరెంట్ అనేది ఉంటూ ఉంటుంది. మరి ఇదంతా కూడా రిలీజన్ చూడండి, ఎన్ని ధర్మాలు ఉన్నా కూడా భగవంతుడు అనేవాడు ఒక్కడే. అన్ని ధర్మాలకు కూడా భగవంతుడు ఒక్కడే అంటూ అందరూ భగవంతుడి వైపే చూపిస్తూ ఉంటారు. ఇది ఒక కామన్ విషయం. కానీ డిఫికల్టీ ఏంటి అంటే భగవంతుడి వైపు వెళ్ళటము అంటే ఎలా వెళ్తున్నారు, ఇది చాలా లోతుగా అర్థం చేసుకోవాలి. ఏ భగవంతుణ్ణి ఎలా పొందాలి, ఎంతగా దాని గురించి ఆరాధిస్తూ ఉన్నారు అనేది మీకు తెలుస్తుంది. భగవంతుడుని భగవంతుడి దగ్గరికి పోవాలి, ఆయన్ని పొందాలి అనుకుంటే అదే తప్పకుండా ఆ కరెక్ట్ అయిన మార్గాన్ని పట్టుకోవాల్సిందే. చూడండి, పీకే సినిమాలో భగవంతుడి విషయం వచ్చేటప్పటికి చాలామంది భగవంతుడు ఉన్నారు, ఎవరు భగవంతుడు ఎలా పట్టుకోవాలని అనేక ధర్మాలు ఒక్కొక్కళ్ళు ఒక్కో భగవంతుడై అనగానే పాపం పరదేశి గ్రహాంతరవాసి అందరు భగవంతుడని ఫోటోలు అందరికీ మొక్కుతూ ఉంటూ ఉంటాడు స్థిరత్వం లేని మైండ్ తోటి. అలాగే అందరూ కూడా ఇలాగే చెప్తూ ఉంటారు. ఆలోచన చేయాలి అంటే ఆత్మగా తయారు కావాల్సిందే. మరి ఆత్మల తండ్రి పరమాత్మ ఎవరు, రచయిత ఎవరు? ఆత్మలందరికీ తండ్రి పరమాత్మ ఒక్కడే. కానీ ఇక్కడ మా దేవుడు మా దేవుడు అని చెప్తున్నారో వాళ్ళందరూ ధర్మపితలు. ఆ ధర్మపితలకే భగవంతుడు అని ఆపాదించేశారు. ఇప్పుడు కృష్ణుడు రాముడైనా అంతే. మరి వాళ్ళు ధర్మస్థాపన కోసం వంశావతారాలుగా భూమి మీదకి వచ్చారు. వాళ్ళని ధ్యానం చేస్తూ వాళ్ళని ఫాలో చేస్తే వాళ్ళనే పొందుతారు. భగవాన్ అంటే శరీరధారిగా ఉన్నవాడు. పరమాత్మ ఆల్మైటీ అథారిటీ సర్వశక్తి సాగరుడు, జన్మ మరణ చక్రానికి అతీతమైన వాడు. అంశావతారాలు అన్నీ కూడా జన్మ మరణ చక్రంలోకి వచ్చేవారే. ఇక బుద్ధుడు చూడండి, అలాగే ఓసో కూడా అలాగే మాట్లాడతాడు, దాదా భగవాన్ కూడా అలాగే మాట్లాడతారు. అంటే భగవంతుళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు వాళ్ళు కరెక్టే చెప్తున్నారు అనుకుంటారు.
ఏదైతే అవతారం తీసుకున్నారో మరి ఆ భగవంతుళ్ళు జన్మమరణ చక్రంలోకి వస్తూనే ఉన్నారు. అయితే ఇక్కడ మన ప్రాబ్లం ఏంటి అంటే దేవీ దేవతలు భగవంతుళ్ళు కాదు, అంశావతారాలు కాదు, భగవంతుడు శరీరదారులు వాళ్ళు. పరమాత్మ ఆల్మైటీ అథారిటీ అనేది వీళ్ళందరికీ గొప్పవాడు. ఇది అర్థం చేసుకోవాలి. శివుడు ఒక్కడేనా, అనేక మందా? ఆత్మలకు శ్రేష్టమైన పరమాత్మ, ఆత్మలందరి యొక్క రచయిత శివుడు, ఈ బ్రహ్మాండానికి రచయిత శివుడు, ఇక మహాబ్రహ్మాండానికి మహాశివుడు, పరం మహాబ్రహ్మాండానికి పరం మహాశివుడు, పరం పరమాత్మ మహాపరమాత్మ అని బాపూజీ జ్ఞానము చెప్తూ ఉన్నారు. మిగతా వాళ్ళందరూ మెసెంజర్సే, మీడియేటర్సు. మరి ఇవన్నీ మనం వారిని చూస్తూ ఫాలో అవుతూ ఉన్నాం. మరి ఆ యొక్క పరం పరమాత్మ దగ్గరికి చేరుకోవాలి అంటే పూర్తిగా ఈ హద్దు అన్నీ కూడా మెసెంజర్స్ని, విగ్రహాలను, భగవాన్లను వదిలేయాలి. పరం ఆత్మ అంటే పరం లైట్ తోటి రచించబడినటువంటి పరం ఆత్మ. ఆత్మ ఎక్కడి నుండి వచ్చిందో అక్కడికి చేర్చగలిగిన వాడే పరమాత్మ. ఇప్పుడు కిందైతే అనేక సంప్రదాయాలు ఉన్నాయి, సనాతనం నుండి ఇవన్నీ కూడా బయటపడ్డాయి. వేరు వేరు మార్గాల వాళ్ళు వేరు వేరు విధి విధానాలను చెప్తూ ఉన్నారు. ఎక్కడో ఒక్కడ ప్రదేశంలో చేరుకోవటం జరుగుతుంది. పరమాత్మ వరకు చేరుకోవటానికి మరి జ్ఞానంతో తెలుసుకోవాలి. పరమాత్మ యొక్క గతి విధితోటి కూడా అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా మనము పరమాత్మ యొక్క స్థితిని గ్రహించాలి. ఉన్నత స్థితి నుండి ఊర్ధ్వ స్థితిలోకి మనం చేరుకోవాలి. లేకపోతే అధోగతి పొందటమే జరుగుతూ ఉంటుంది. తెలియను కూడా తెలియదు ఎక్కడ ఇరుక్కుపోతున్నామో, దీని నుండి ఎలా ముక్తి పొందుతామో, జీవన్ముక్తి ఎలా పొందుతామో తెలియకపోతే ఆ జ్ఞానం రైట్ కాదు. ఎప్పుడైతే జ్ఞానంతో మనకన్నీ అవగాహన అవుతూ ఉంటుందో, పద్ధతి అనుసారంగా తెలుసుకుంటూ ఉంటామో, ఏదైతే ఇప్పుడు మనము రీల్స్ని చేస్తూ ఉన్నామో, ఏదైతే మరి హంటెడ్ హౌస్లో మనకు చూపిస్తూ ఉన్నారు, పోడ్కాస్ట్లో, రీల్స్లో ఫిక్స్ చేస్తూ ఉన్నారు, ఫిక్స్లో, ఇవన్నీ కూడా తెలుసుకోవటం కరెక్టేనా అంటే యథార్థం తెలుసుకోవటం తప్పులేదు.
దయ్యాలు భూతాలు గురించి యథార్థత్వం తెలుసుకోవాలంటే కొన్నింటిని చూడాల్సి వస్తుంది. చాలామంది కూడా బాన్గఢ్ వెళ్తూ ఉంటారు, కుల్ధారా వెళ్తుంటారు, రాజస్థాన్ వెళ్తుంటారు, పారానార్మల్గా టూరిజంగా వెళ్తూ ఉంటారు. పెరుగుతూనే ఉంది అది రోజు రోజుకి. వాళ్ళైతే ఇవన్నీ కూడా this became very attractive అంటూ ఉంటారు. ఆ ప్రదేశం బాగుంది, ఈ ప్రదేశం బాగుంది, అట్రాక్టివ్గా ఉంది భయ్ అను అంటూ ఉంటారు. కానీ అక్కడికి వెళ్ళాలనుకునేటువంటి కోరిక మీకు వారి ద్వారా లభిస్తూ ఉండకపోతే, మార్గం తెలియకపోతే ఆ దారిని మీరు వెళ్ళలేరు. అక్కడ కూడా నెగిటివ్ ఎనర్జీ ఉంది, నెగిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి, నెగిటివ్ మానవులు ఉంటారు. దీనికి కారణం ఒకటే, ఎక్కడైతే మనము ఎనర్జీ అని చెప్తూ ఉన్నామో మన యొక్క దగ్గర కూడా అవన్నీ కూడా ఉండనే ఉన్నాయి. మనకు మన లక్ష్యంని తెలుసుకోవాలి. దీనికి మనం ఖర్చు చేస్తూ ఉంటాం. అయితే ఏదైతే మన ఎనర్జీ కాస్త ఖరాబ్ అవుతూ ఉంటుంది, బర్బాద్ అవుతుంది. నెగిటివ్ ఊర్జా ఆ ఏరియాలోకి వెళ్ళటంతో, ఆ ప్రదేశంలోకి వెళ్ళటంతో జబర్దస్త్గా మీ దగ్గరకు కూడా చేరుతూ ఉంటుంది. ఏ కారణం వశంలో చేరుకున్న అజ్ఞానత వశంలో అక్కడ ఉన్నా కూడా ఆటోమేటిక్గా తెలిసిపోతూ ఉంటుంది. ఇది కరెక్ట్ కాదని తెలిసినప్పుడు నార్మల్ వ్యక్తి కూడా డౌట్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, డాన్ ఏరియాలోకి వెళ్ళండి, వెళ్ళకపోండి, అడవిలోకి వెళ్ళటం చాలామందికి ఇష్టం ఉంటుంది. అక్కడ కూడా కుంఖార్ జాన్వర్లు అంటే భయంకరమైన క్రూర మృగాలు ఉంటాయి. అక్కడ ఏమి నార్మల్ వ్యక్తులు వెళ్ళగలుగుతారా? వెళ్ళలేరు. ఏదో భయంగా ఉంటుంది, ఫ్రీ will ఉండదు. దాన్ని ఉపయోగించి మీరే నిర్ణయించుకోండి. ఏదైనా సరే తింటున్నా ఏదైనా సరే రక్షించుకోవాలి మిమ్మల్ని మీరు. లేకపోతే ఏ జంతువు మిమ్మల్ని తినేస్తుందో మీకే తెలియదు. మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి. ఇకపోతే అలాగే సూక్ష్మ జగత్తు వాళ్ళు కూడా రైట్ ఏదో రాంగ్ ఏదో మీరు తెలుసుకోండి. సూక్ష్మ జగత్తులోని ఆత్మలు కష్టపెడుతూ ఉంటాయి. చూస్తూ ఉండండి, ఏం చెయ్యాలో గ్రహించండి, అన్ని వస్తువులని అర్థం చేసుకోండి, తప్పేమీ లేదు. మనం ఎలా ఆలోచిస్తూ ఉంటామో అలాగే తయారవుతాం. పాపి ఆత్మలు ఉన్నారు, అజ్ఞాని ఆత్మలు ఉంటారు. వాళ్ళందరూ నెగిటివ్ మానవుల యొక్క సాంగత్యంలో ఉంటూ పెరుగుతూ పెంచుకున్న వాళ్ళే నెగిటివ్ని. వాళ్ళకేమీ చదువు అనేది ఉండదు.
జీవించి ఉన్నటువంటి మనుషుల యొక్క నీడను తీసుకోరు. భూతాల యొక్క నీడను ఎందుకు తీసుకోవాలి మరి? ఆలోచించండి. సూక్ష్మ జగత్తు ప్రతి చోట ఉన్నది. సూక్ష్మ జగత్తు యొక్క వాసము ప్రతి ప్రదేశంలోనూ ఉన్నది. ఎక్కడైతే హంటెడ్ హౌస్ అని తయారై ఉన్నాయో అక్కడికి వెళ్ళినా కూడా ఎక్కువలో ఎక్కువ ప్రాబ్లమ్స్ పెంచుకుంటూ ఉంటారు, పెరుగుతూ ఉంటూ ఉంటాయి. మిమ్మల్ని మీరు ఏదైతే తెలుసుకుంటూ ఉన్నారో డెఫినెట్లీ కూడా అర్థం చేసుకోలేరు రైట్ ఏంటి అని. మీ మీ యొక్క మానసిక స్థిరత్వాన్ని తెలుసుకోండి. శాంతి మీ యొక్క స్వధర్మము. ఎక్కడైతే మీ యొక్క పరం శాంతి పరమానందం అనుభవం అవుతూ ఉంటుందో అక్కడ మీరు ఉండొచ్చు. ఫీలింగ్ ఏ ఏరియాలో ఎలాంటి ఫీలింగ్స్ వస్తున్నాయో పరిశోధన చేసుకోవాలి. ఇలాంటి మానవుల మధ్యన మీరు గనక ఉంటే శాంతిని అనుభూతిని పొందలేరు, మంచిగా కూడా మీకు అనిపించదు. కాబట్టి ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది బేహద్ జ్ఞానము ద్వారా స్థితిని ఫ్రీ విల్ని ఉపయోగించుకోవటం. మంచిగా లేదు, మంచి వైబ్రేషన్ లభించటం లేదు అని ఆలోచించటం కంటే అక్కడికి వెళ్ళకుండా ఉండటం మంచిది కదా. మీ యొక్క లక్ష్యం వేరు, మీ మార్గం వేరు. ఎందుకు అటువంటి తమో ప్రధాన వాతావరణంలోకి చేరటం? దొంగలు దోచుకునే ప్రదేశాల్లోనూ వాళ్ళ లక్ష్యం ఒకే రకంగా ఉంటుంది. ఎక్కువలో ఎక్కువ మరి అటువంటి వాతావరణంలో అటువంటి మనుషులే ఉంటారు. సూక్ష్మ జగత్తు కూడా అంతే. ఆ యొక్క ఏరియా ఉంటుంది, అక్కడ ఎలాంటి ఆత్మలు ఉంటారో తెలియదు. వాళ్ళ యొక్క గుంపు కూడా పెరిగిపోతుంది, ఫౌజు. ఆ ఏరియాలోకి వెళితే మనల్ని కూడా చంపేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు, కష్టపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మిమ్మల్ని ఆ ఏరియా నుండి పారద్రోలటానికి మంచి ఆత్మలు ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఏ విధంగా మీరు తెలివిలేని వాళ్ళుగా, అంజాన్ ఆత్మలుగా వ్యక్తులు ఏదైతే ఉన్నారో వాళ్ళు కూడా తెలుసుకుంటూ ఉంటారు అంటున్నారు బాపూజీ అంటారు కదా. అందుకని అనంతభాయ్ చెప్తున్నారు, తెలుసో తెలియక వ్యక్తి యొక్క ఆ ఏరియాలోకి చేరుకుంటే అక్కడ అంటే కుక్కలు కూడా ఉండలేవు. అది తమో ప్రధాన కామి కుక్క లాంటి ఆత్మలు ఉండేటువంటి ప్రదేశం. అక్కడికి వెళ్ళటము అంటే మీరు పూర్తిగా దానికి వశమై అధీనమై భౌ భౌమని అంటమే జరుగుతుంది. అవి కూడా తమో ప్రధాన ఆత్మలు మీ వెనకాల పడుతూ ఉంటాయి.
మీ బండి పోతుంది, మీ వెనకాల పట్టము జరుగుతుంది. ఎంతవరకు అయితే మీ ఆ ఏరియాని మీరు దాటుకొని బయటికి రారో ఆ ఏరియా ప్రభావం వల్ల అలాగే జరుగుతుంది. సూక్ష్మ జగత్తు వాళ్ళు కూడా జంతువుల్లోనూ ప్రతి మనిషిలోనూ కూడా వైబ్రేషన్ వాళ్ళకు కూడా పంపిస్తూ ఉంటారు. మనం ఎంతెంత మన యొక్క స్టేజ్లో ఉంటామో అంతగా మనం వాటి నుండి బయటపడతాము. అందుకనే అందరికీ సతోప్రధాన ఆత్మలకు ఆ ఏరియాలు ఇష్టం ఉండవు. వాటి వెనకాల ఉండటం కూడా మంచిది కాదు. వారి నుండి పొందాల్సింది మీరు పొందారు, అంతే, వారిని వదిలేయటమే. ఇప్పుడు మనకు తెలుస్తుంది కదా ఏది రైటో ఏది రాంగో. పారానార్మల్ యాక్టివిటీస్ చేసేవాళ్ళు ఎలా ఉంటారు వాళ్ళని తెలుసుకోవటం, రైటా రాంగా అని గుర్తించేటువంటి శక్తిని మాకు భగవంతుడు ఇస్తూ ఉన్నారు. సద్గురువు కూడా శరీరము ఎంతో ఛాయ కనిపిస్తూ ఉండేది, కానీ వాళ్ళ గురించి కూడా నేను చాలా కొన్ని విషయాలు తెలుసుకున్నాను. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి మహాశాంతి. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కి బాపూజీ చెప్పినటువంటి విద్యను మీరు అభ్యసిస్తూ ఆలోచన చేస్తూ ఉండండి. పరమ మహాశాంతి.